కూర్చో, ఏం భయపడుతున్నావు?
ఏంది ఇదే? ఇట్లా దయాలు నేను సూలే ఆడే కానీ స్వామి.
జపాన్ జపాన్లో తీసినా అన్నావు, అమెరికాలో తీసినా అన్నావు, నాట దయ్యాన్ని చూసిండో.
ఏంది ఇదే?
ఒరే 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 ఒరే
లేదు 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 లేదులే. ఉంగరం ఇది, ఉంగరం పై మడ్డ కురిసాడు. నేను ఎక్కడ దయాలకి నా మడ్డ అడుగు ఎత్తుకో, తీసుకో. నీ కళ్ళు కనపరా పాల్గొనరా కదా, లాస్ట్ స్టేజ్లో ఉంది.
కానీ స్వామి కానీ స్వామి.
నువ్వు ఉంగరం పట్టు చెప్తా. ఫస్ట్ ఉంగరం వేస్తేనే కానీ ఇది పోదు. ఇది నేను ఎక్కడ ఇది దున్నపోతుండేట్టున్నాడు, ఎక్కలే ఇది.
నువ్వు ఉంగరం కాదు, నీ కడ్డారి చేసినా నేను పోను.
ఓరి నీ పాసుగల అంతగానో పిచ్చి పెట్టున్నా స్వామి.
నేలే లాస్ట్ అది అయిపోయినా ఉంగరం వేసేసినాను.
ఏంది స్వామి ఇంతలా ఉండదు ఉంగరం నాయన? ఎంత స్వామి ఇది?
ఇదే పద్నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది ఇదే ఉంగరము. ఏమి ఇదే లాస్ట్ ఏదో ఇది ఇది కానీ నువ్వు వేసుకొని పోతా ఉన్నావు అనుకో, నీకు అంతా మంచి జరుగుతుంది, నీకు ఆడే కానీ చెడు అనేది జరగదు.
ఎంత? పద్నాలుగు వందల యాభై రూపాయల?
పద్నాలుగు వందల యాభై రూపాయలు.
దాని అమ్మందంగా ఏం ఉంగరం స్వామి, దీని బదులు రెండు పులులు వచ్చాయి. చా పెట్టుకోడా.
అయ్యా ఏ నువ్వు అట్ట చెప్తాంటే అయిపోతుంది. ఏదో ఓ రవ్వ తగ్గించు.
మరి ఏ సమాధానం చెప్పలే. మరి ఏంది పద్నాలుగు వందల యాభై రూపాయలు అంటే రెండు పులులు వచ్చాయి స్వామి.
ఐదు వందలు ఇపో లాస్ట్ రేటు.
ఐదు వందలైనా కూడా దగ్గర దగ్గర పుల్లే కదా.
వద్దులే, రెండు వందలు ఇపో లాస్ట్ రేటు. బిరికని పోయి మళ్ళీ పిల్లోనికి ఎక్కువ దయం పడుతుంది.
నువ్వే పెట్టు స్వామి, మాకు నువ్వే పెట్టు, నువ్వే పెట్టు.
ఇప్పుడు ఆ ఉంగరం ఎందుకు పెడతాండ్రు?
గుద్దదింగెక్కే నీకు ఏ ఏ తెలీదు పాడలే. ఏమి ఏ ఎన్ని దయ్యాలు ఉన్నాయనుకుంటావు? ఏంది ఇది? ఇది
ఆల్రెడీగా నాకు భరతగాడు గుద్ద దెంగేసినాడు.
ఎట్టా
ఇట్టా
ఏంది ఇది?
ఏంది ఏంటంటే నువ్వేమి అయ్యో మా వాడిని చూసి భయపడతాను నేను.
నేను ఎప్పుడు చూడలే స్వామి ఇట్ట దయ్యాల్ని. ఏంది ఇది?
మరి అమెరికాలో నాలుగేళ్ళు చదువుకొని, జపాన్లో మూడేళ్ళు చదువుకొని ఏమి ఏమిటి పెరిగినావు స్వామి?
ఏ
నువ్వేం స్వామి నీ స్వామి కూర్చో. కానీ ఎట్లా తీ స్వామి, నీకు దండం పెడతా, తీ స్వామి, తీ స్వామి.
రా
నాయనా
జాను రా, పూజితారా, లతారా, దేవిరా, లక్ష్మీరా, సుబ్బమ్మరా, ఎల్లమ్మరా,
ఏం జ ఏంది ఇది? ఏంది ఇది? ఏం పిల్ల ఏది స్కూల్లో అటెండెన్స్ పేర్లా ఇవి?
ఏమో ఎంతమంది ఉన్నారో ఏమో.
వాళ్ళ వాళ్ళందరూ నాలో ఉన్న దయ్యాలు.
అంటే లవర్లు వీళ్ళందరూ.
ఓరి నీ స్వామి నువ్వేమయ్యలే.
నేను భయపడలేదులే. ఏ ఊరు కట్టా ఈ చీమలు కడుస్తా అంటే ఇట్లా బయటికి పోతానా బయటికి జారింకులు. ఇప్పుడు ఏంది పరి పరిష్కారం అయితే ఇప్పటికైతే జరిగింది. ఉంగరం వేసేసినాను, మంచి అంతా బాగా జరిగింది. ఇప్పుడు వచ్చి పొద్దుగాల పొద్దుగాల నేను చెప్తా చూడు. ఇప్పుడు కొద్ది ఇంకా ఐదు నిమిషాలు పోతే అయిపోతుంది. ఏమి కానీ దయ్యాలు గీయాలు ఉండం అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా మీరు నేను చెప్తే విను.
ఓకే స్వామి.
ఇప్పుడు ఉండు చెప్తా, ఉండు మంత్రం వేసి ఫస్ట్ దయ్యాన్ని తీసేస్తా ఉండు చెప్తా.
స్వామి
ఒక రెండే నిమిషం.
స్వామి ఎట్ట ఒకటి చేయి స్వామి.
ఓం భీం క్రీం క్రూం క్రీం యా కలిపా స్వాహా.
ఏం నేర్చుకునే మంత్రాలు?
ఇది జపాన్లో నేర్చుకునేలే, ఇప్పుడు వెళ్ళిపోతుంది.
ఏమి అట్ట భయపడతావు?
లేదులే. ఓ నమో దిమ్. ఇంక అయిపోయా, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. భరత్ లే లే, ఇంకా వెళ్ళిపోయింది దయము, వెళ్ళిపోయింది. లే లేచి నిలబెట్టు
భరత్.
మగ నీళ్ళు చల్లు. కాలే.
కాలిందా స్వామి? ఆయన ఏమి స్వామి రా నాయన.
ఓకే భరత్, ఏం పేరు?
భరత్ భరత్.
ఓకే భరత్,
ఏమే ఏమైందన్నా?
ఏం కాలే నీకేం కాలే నీకేం కాలే.
ఏం కాలేదు, అది ఏదో లేదు లేదు లేదు, అది ఏదో సుట్టగాలి వచ్చినదా, సుట్టగాలి
చెట్టు కింద ఇదే
ఏం లే, మన మంచి మంచిదే, మనకేస్తాం లేదు.
సుట్టగాలి వచ్చినదా, అందుకని మట్టంతా పడింది దుమ్ము. నువ్వు ఒక పని చేయి ఇప్పుడు, ఏంటంటే పొద్దుగాల పొద్దుగాల ఐదున్నర కట్ట రెండు నిమ్మకాయలు తీసుకో, తీసుకొని పచ్చికి తినే తినేమని చెప్పు.
స్వామి నైన్ తింటా స్వామి ఆ పక్క అయితే.
మళ్ళీ వచ్చి సాయంత్రం వచ్చి రెండు దానిమ్మకాయలు అవి తినేసేయమని చెప్పేసి, ఇంకా యా బయటికి యాడే గడిపోవ, ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఏ దయ్యం కూడా రాదు, ఎటువంటి ప్రాబ్లం.
ఇంకా మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా.
అది ఉంగరం, ఇది ఈ ఉంగరం ఉన్నంత కాలం
ఇది యాడిది స్వామి? యాడికి తెచ్చిన స్వామి ఇది?
ఏ అది సీక్రెట్,
అవునా? అదే అప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరంలో పోయింది ఏమన్నా ఆటాడదేమోలే.
సీక్రెట్ సీక్రెట్ కాదు చెప్తాండి,
వద్దులే స్వామి తాగలటాడే. నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి. సీక్రెట్ అన్నాను లేదు, సీక్రెట్ సీక్రెట్ల భర్త ఇటు అలవాటు చేసుకోకని చెప్పినా కదా వద్దురమనుకో.
సీక్రెట్ అది ఏది ఏమంటారు దానికి?
సరే స్వామి, మేమైతే బయలుదేరాము స్వామి.
బయలుదేరండి. ఇది ఎన్ని గండాలు వచ్చినా కూడా ఇది తీయద్దని చెప్పండి. ఇది ఇది తీసినారనుకో మళ్ళీ దయ్యం లోపలికి వచ్చేస్తుంది, మళ్ళీ రిస్క్ అవుతుంది.
లే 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 ఏం లేదు ఏం లేదు ఏం లేదు మా వాడు ముందు ఎన్ని చెప్పక స్వామి.
సరేనా? నేనైతే నేనైతే భయపడను, నాకు తెలుసు.
సరే స్వామి, సరే స్వామి, మేమైతే పోవచ్చు కదా ఇంకా.
ఓకే పో పోండి,
చాలు స్వామి, వాళ్ళ తమ్ముడు దండం పెట్టు స్వామి, స్వామికి స్వామికి తమ్ముడు ఇద్దరు దండం పెట్టు.
పాములు పట్టి నా కొడుకున్నట్టున్నాడు, పాములు పట్టి నా కొడుకున్నట్టున్నాడు కదనా.
లే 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 మన ఆ మాట అంటావు నువ్వు
ఈ ముక్కుకి ఏంది?
నువ్వు కానీ దండం పెట్టు తమ్ముడు, దండం పెట్టు స్వామి, తమ్ముడు దండం పెట్టు.
మంచిగా పోయేసిరండి, మంచిగా పోయేసిరండి.
ఇంకరా చాలు స్వామి, రా రా భరతం రా.
వాని అక్క వాని అలిందంగా చాలా మంది దయాలు ఇడిపించినా కానీ వాని అక్క వాడు గుడ్లు పెడతా అంటే నాకు వచ్చి గోటకాయలు పైకి వచ్చినాయి అనుకో, వాని అక్క జన్మలో రాకూడదు స్వామి వీడికి. సరే ఓకే పోయేసిరా, మళ్ళీ రండి, ఏం కాదు పోండి పోండి.